అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా JOB NEWS అప్డేట్ గురించి మాట్లాడుకుంటాం. అందులో మరి స్త్రీ శిశు సంక్షేమ విభాగంలోని ఉద్యోగాలు పడ్డాయి. ఆ ఉద్యోగాలు ఏంటనేది ఈ యొక్క వీడియో చూస్తాము. సో మేజర్గా ఇక్కడ జువెనల్ కమిటీ అనేది ఉంటుంది. ఈ జువెనల్ కమిటీ సంబంధించింది మరియు ఈ చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు ఉంటాయి. ఆ కమిటీలో మెంబర్స్ తీసుకోవడం కోసము, చైర్పర్సన్ తీసుకోవడం కోసము ఒక మామూలుగా జువెనల్ కమిటీ కానీ ఈ సిడబ్ల్యూసి కమిటీ కూడా 5 మెంబర్స్ ఉంటారు. దానిలో అన్ని జిల్లాల్లో, తెలంగాణలోని అన్ని జిల్లాలలో సో ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్ అంటే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం డీటెయిల్స్, అసలు దాని ఎలిజిబిలిటీ ఏంటి, అసలు ఆ స్త్రీ శిశు సంక్షేమ విభాగంలో పడ్డటువంటి ఆ ఉద్యోగాల గురించి, దాని సైట్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, మొత్తం కూడా ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. So ముఖ్యంగా చూసినట్లయితే దీని గురించి మాట్లాడితే Department of Women Development and Child Welfare, Government of Telangana నుంచి మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇందులో మనకి ఇచ్చిండు. సో ఈ ఉమెన్ డెవలప్మెంట్ చైల్డ్ వెల్ఫేర్ సంబంధించినటువంటి కొన్ని కేసులను వాదించడానికి, వాటికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసము ఇక్కడ ఉద్యోగాలు నియమిస్తా ఉన్నాడు. దానిలో స్త్రీ శిశు సంక్షేమ విభాగంలో ప్రభుత్వ ఉద్యోగాలు అని చెప్పేసి మనకు రావడం జరిగింది. సో దాని గురించి మనము మొత్తం మాట్లాడుకుంటాము. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో, అంటే ప్రతి జిల్లాలో కూడా సుమారుగా 10 నుంచి 15 వరకు అంటే జాబ్లు పడ్డాయి. 10 జిల్లాల్లో కూడా 10 నుంచి 15 వరకు జాబ్లు ఉంటాయి. 33 జిల్లాలలో ఈ ఉద్యోగాలు పడ్డాయి. సో సుమారుగా మీరు అప్లై చేసినప్పుడు 5 జిల్లాల వరకు ప్రియారిటీ చేయొచ్చు. అంటే 5 జిల్లాల్లో కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రియారిటీ ఇచ్చినప్పుడు 5 జిల్లాల పక్క జిల్లాల్లో కూడా మీరు ఉద్యోగాన్ని అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి దీని ఎలిజిబిలిటీ ఏంటి, దీని అర్హతలు ఏంటి, అన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. అంటే దీనికి కావాల్సినటువంటి చైల్డ్ వెల్ఫేర్ విభాగంలో ఉన్నటువంటి అర్హతలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మరి ఇక్కడ ఈ 33 జిల్లాలలో ఉన్నటువంటి ఉద్యోగాలలో భాగంగా మనము అసలు ఈ డిపార్ట్మెంట్ ఏంటని చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే డిపార్ట్మెంట్ ఆఫ్ మీరు ఇక్కడ ఎంటర్ చేసేటప్పుడు ఏ విధంగా ఎంటర్ చేయాలి. సో ఇక్కడ WCW అని ఎంటర్ చేయాలండి. ఏం ఎంటర్ చేయాలి సార్ అంటే మీరు మీ గూగుల్లో కానీ క్రోమ్లో కానీ సో ఏం ఎంటర్ చేయాలి సార్ అంటే WCW CW.tg.nic.in అని చెప్పేసి మీరు గూగుల్లో ఎంటర్ చేస్తే మీకు ఈ విధంగా గవర్నమెంట్ సైట్ ఓపెన్ అవుతుంది. సో ఏ సైట్ ఓపెన్ అవుతుంది? సో ఇక్కడ గవర్నమెంట్ సైట్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. తెలంగాణ అంటే తెలంగాణ అంగన్వాడీ కేంద్రానికి సంబంధించినటువంటి సమాచారంలో భాగంగా మనకు డిపార్ట్మెంట్ ఇది ఒక దీనికి సంబంధించినటువంటిది ఈ విధంగా మీకు సైట్ ఓపెన్ అవుతుంది. ఇలా ఇస్తారండి క్లారిటీగా ఎక్కడ ఉంది సార్ అంటే మనం ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా దానికి ఓం అని పడుతుంది. తర్వాత ఇవన్నీ కూడా చూపిస్తుంది. సో మనం చూసినప్పుడు ఇక్కడ welcome to our అని చెప్పేసి ఇక్కడ వెబ్సైట్ అని చెప్పి పడుతుంది. ఇందులో ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం ఎక్కడ ఉన్నా సార్ అంటే ఇక్కడ ఉంది చూడండి, the LATEST NEWS notification ఇక్కడ ఇచ్చింది చూడండి, latest news notification. So CWC or JJB recruitment of system అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మీరు దీని మీద క్లిక్ చేయాలి. మీరు ఇక్కడ మీ స్క్రీన్ మీద కాబట్టి నేను చూపిస్తుంది. ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ వేకెన్సీ చూద్దాం. ఫస్ట్ వేకెన్సీ ఏంటి అనేది చూద్దాం. ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయో చూద్దాం. సో ఒక్కొక్క జిల్లా గురించి మామూలుగా ఇందులో వేకెన్సీ సీడ్ అంటే చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో 5 మెంబర్స్ ఉంటారండి. ఒక చైర్పర్సన్ మెంబర్స్ ఉంటారు, మెంబర్స్ 4 మెంబర్స్ ఉంటారు. సోషల్ వర్కర్ మెంబర్స్ ఇక్కడ లేదా వేకెన్సీ జువెనియల్ అంటే జువెనియల్ జస్టిస్ బోర్డ్ అంట. మరి జువెనియల్ ఆఫ్ the justice బోర్డులోని ఈ జేజేబీ అంట, జేజేబీ బోర్డ్ అంట. కాబట్టి జేజేబీలో 2 మెంబర్స్, ఇందులో 5 మెంబర్స్. ఏ జిల్లాలో ఎన్ని పడ్డాయో చూద్దాం. చూసినట్లయితే ఆదిలాబాద్లోని, సో ఒక్కొక్క జిల్లా గురించి చూద్దాం. ఆదిలాబాద్లోని సో ఇక్కడ చైర్పర్సన్ 1, మెంబర్స్ 4. అంటే ప్రతి జిల్లాలో 33 జిల్లాలలో కూడా సో చైర్పర్సన్ ఒక పోస్ట్ ఉంటుంది. కొన్ని జిల్లాల్లో 2 ఉన్నాయి. హైదరాబాద్లో 2 చైర్పర్సన్స్ ఉన్నాయి, మెంబర్స్ 8 మెంబర్స్. భద్రాద్రి కొత్తగూడెంలో 4 మెంబర్స్ ఉన్నారు. ఓకేనా? కాబట్టి సో ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ ఏంటి సార్ అంటే ఇక్కడ సో ఆల్మోస్ట్గా చూసినట్లయితే ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా మనకు ఈ పోస్ట్ అనేది ఉన్నాయి అనేది చూడొచ్చు. సో ఆదిలాబాదు, ఓకేనా, ఆదిలాబాద్లో చైర్పర్సన్ 1, మెంబర్స్ 4, సోషల్ వర్కర్ మెంబర్స్ 2. భద్రాద్రి కొత్తగూడెంలో చైర్పర్సన్ 1, మెంబర్స్ 4, సోషల్ వర్కరు 2. హైదరాబాద్లో chairperson 2, members 8, social worker members 2. అట్లా ప్రతి జిల్లాలో కూడా చూడండి, అన్ని జిల్లాలు 33 జిల్లాలు ఇచ్చినాయి ఇక్కడ. ఈ 33 జిల్లాల్లో కూడా సో చూసినట్లయితే అన్ని జిల్లాలు, ఇప్పుడు యాదాద్రి భువనగిరిలో చైర్పర్సన్ 1, మెంబర్స్ ప్లస్ 2. అంటే అట్లా కొన్ని జిల్లాలు రంగారెడ్డిలో 2 చైర్పర్సన్స్ ఉన్నాయి, 8 members plus members 8 members. Juvenile JJB బోర్డులోని so 2 ఉన్నాయి అక్కడ అట్లా. సో కాబట్టి ఇంకా మేడ్చల్ లో 2 ఉన్నాయి. సో 8 అనేది మెంబర్స్ అవసరం ఉంటుంది అన్నట్టు. సో ప్రతి జిల్లాలో కూడా సేమ్ అన్నట్టు. అంటే మీకు ప్రతి జిల్లాలో కూడా ఏ జిల్లా అయినా కూడా, ఏ జిల్లాలోనైనా కూడా సో ఇక్కడ మామూలుగా ఈ చైర్పర్సన్ ఒక పోస్ట్ ఉంటుంది, ప్లస్ 4 మెంబర్స్, అంటే మొత్తం ఒక కమిటీలో ఒక 5 మెంబర్స్ ఉంటారు. ఈ 5 మెంబర్స్లో ఒక చైర్పర్సన్ ఉంటారు. కొన్ని జిల్లాలలో 2 చైర్పర్సన్ ఉన్నాయి, ప్లస్ 8 మెంబర్స్ తీసుకుంటారు. ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, అన్ని జిల్లాల్లో కూడా ఇచ్చిండు. సో ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, ఓకేనా, జగిత్యాల, జనగాం, సో జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ, గద్వాల్, ఓకేనా, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కుమరంభీం ఆసిఫాబాదు, మహబూబాబాదు, అన్ని జిల్లాల్లో కూడా చైర్పర్సన్ 1, సో మెంబర్స్ 4 ప్లస్ అంటే ఇది కమిటీలో తీసుకుంటున్నారండి, వీళ్ళందరినీ కూడా తీసుకుంటారండి, ప్రతి జిల్లా నుంచి తీసుకునే అవకాశం ఉంటుంది.
సిద్దిపేట ఒక చైర్పర్సన్ 1, మెంబర్స్ 4. సో జేజీబీలో ఇద్దరు తీసుకుంటారు. సంగారెడ్డి 1, సో ఇక్కడ 4 + 2. నెక్స్ట్ వనపర్తిలో కూడా చైర్పర్సన్ 1, మెంబర్స్ 4. ఈ విధంగా ప్రతి జిల్లాలో కూడా మొత్తం ఈ విధంగా అన్ని జిల్లాల నుంచి అంటే సుమారుగా ఒక 90 వరకు పోస్టులు ఉంటాయండి. 90 వరకు అంటే 100, అసలు 100 పోస్టులు ఉన్నాయంటే ఇక్కడ 100 పోస్టుల కోసం ఇది ఇస్తున్నాడు. సో ఇది వాస్తవానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా మనకి ఇంపార్టెంట్. అసలు ఎలిజిబిలిటీ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. నేను చైర్పర్సన్కు ఎలిజిబిలిటీ మీకు క్లారిటీ కనిపిస్తుంటుంది. సో ఇక్కడ చైర్పర్సన్ కావాల్సినటువంటి ఎలిజిబిలిటీ అనేది చూడండి. So education qualification experience as per sub section of the 4 section 27 juvenile అంటే జువెనియల్ జస్టిస్ బోర్డ్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మ్యాక్సిమం అంటే ఇక్కడ ఏజ్ వచ్చేసి 35 years to 65 years మధ్య ఉండాలి అనేది. సో ఇక్కడ age of member shall be 35 years or not more than 65 years అంటే ఇక్కడ 60 సంవత్సరాల కంటే ముందున్న వాళ్ళకి అంటే లోపు ఉన్న వాళ్ళకి అవకాశం ఉంటుంది. So degree child psychology or ఇంకేమన్నారంటే social work or sociology human health education వాళ్ళకు అవకాశం ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఈ మామూలుగా చూసినట్లయితే సో ఎంఏ PSYCHOLOGY చేసిన వాళ్ళకు వీళ్ళకి అవకాశం ఉంటుంది. ఎంఏ PSYCHOLOGY చేసిన వాళ్ళకి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ PSYCHOLOGY సోషల్ అవకాశం ఉందండి, PSYCHOLOGY చేసిన వాళ్ళకు అవకాశం ఉంది, PSYCHOLOGY చేసిన వాళ్ళకు అవకాశం ఉంది. సో ఇంకా ఎవరికి ఉంటుంది సార్ అంటే PSYCHOLOGY ఇక్కడ రాస్తున్నాడు ఎంఏ PSYCHOLOGY వాళ్ళకు. నెక్స్ట్ ఎంఏ సోషియాలజీ వారికి ఇక్కడ ఇచ్చిండు. ఎంఏ సోషల్ వర్క్ అంటే ఎంఎస్డబ్ల్యూ వారికి ఉంటుంది, సోషియాలజీ వారికి ఉంటుంది. ఎంఏ సోషల్ లేదా ఎంఎస్డబ్ల్యూ వారికి. సో ఇక్కడ హ్యూమన్ హెల్త్ చేసిన వాళ్ళకి, ఎడ్యుకేషన్ హ్యూమన్ డెవలప్మెంట్ కానీ స్పెషల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చేసిన వాళ్ళకి కానీ ఇట్లాంటి వాళ్ళకి అవకాశం ఉంది అన్నట్టు. అంటే maximum MA psychology, MA sociology, MSW, human health ఇట్లాంటి చేసిన వాళ్ళకు ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది. So minimum chairperson member shall be minimum 35 years maximum. So 35 అంటే 65 years as notification date అని చెప్పిండు. అంటే మినిమం వయసు, కనీస వయసు 35 సంవత్సరాల నుంచి ఉండాలండి. వయసు ఇక్కడ 35 years నుంచి 65 సంవత్సరాల మధ్య ఉండాలి అప్లై చేసుకోవాలంటే. ఇది ఏజ్ అనేది 18 years కాదు, ఇక్కడ 35 to minimum age ఇచ్చింది. కనీస వయసు 30 సంవత్సరాలు, తర్వాత 65 మధ్యలో ఉండాలనేది. ఎందుకంటే వీళ్ళు న్యాయ నిర్ణేతలుగా ఉంటారు అన్నట్టు. వాస్తవానికి ఇది న్యాయ నిర్ణేతలుగా ఉంటారు కాబట్టి ఒక కమిటీ అన్నట్టు ఇది. ఓకేనా. నెక్స్ట్ సో ఇది మామూలుగా ఈ చైర్పర్సన్స్ కానీ ఈ టెన్యూర్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్ అంటే 3 సంవత్సరాల పీరియడ్ ఉంటుంది వాస్తవానికి. ఈ జాబ్ అనేది ఎన్ని సంవత్సరాలు వస్తే ఇది కాంట్రాక్ట్ అంటే మామూలుగా ఏ విధంగా తీసుకుంటారంటే ఇది ఒక కాంట్రాక్ట్ బేస్ విధానంలో, కాంట్రాక్ట్ విధానంలో తీసుకుంటారు. సో కాబట్టి 5 సంవత్సరాల వరకు ఇది ఆ ప్రాజెక్ట్ ఉంటుంది. ఒకవేళ నెక్స్ట్ ఉంటే అట్లే కంటిన్యూ అవుతుంది, లేకుంటే దాన్ని తీసేస్తారు అన్నట్టు.
సో నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం అయితే ఇవి క్వాలిఫికేషన్ ఏంటి, MA sociology, MSW or psychology, 35 years to 65 years మధ్యలో ఉండాలి. సో ఇది వీరికి. తర్వాత దీంతో పాటుగా సోషల్ వర్క్ అండి, సోషల్ వర్క్ JJB board కూడా సోషల్ వర్క్ చేసి ఉండాలి. తర్వాత ఇక్కడ ఏంటి, ఇక్కడ కూడా ఇచ్చింది ఇక్కడ ఏంటి, సో వీరికి social worker and members the juvenile justice board all district in the state. So వీళ్ళకి ఉన్నటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏం చూద్దాం. The education qualification ఇక్కడ ఇచ్చింది చూడండి. So education qualification experience as per subsection of the 3 section 4 Juvenile Justice Act 2015, no social worker shall be appointed be member board unless such as a person has been actively involved health, education, welfare activities and pertaining children for the last 7 years in the practicing professional degree child psychology. So ఇక్కడ చైల్డ్ PSYCHOLOGY అడిగింది అంటే, సో చైల్డ్ PSYCHOLOGY అంటే మామూలుగా అప్రాక్సిమేట్లీ ఇక్కడ ఇది కూడా ఎంఏ PSYCHOLOGY అడుగుతున్నాడు. MA PSYCHOLOGY ఉన్న వారికి అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఇంకోటి ఏంటి, సో ఇక్కడ ఎంఏ సోషియాలజీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, సోషియాలజీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇంకేంటి, దాంతోపాటుగా లా చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో ఎల్ఎల్బి చేసిన వాళ్ళు, ఎల్ఎల్బి వాళ్ళ కూడా అవకాశం ఉంటుంది. అది ఇంత ముందుకున్న పోస్ట్ కానీ ఇది కూడా, సో ఎల్ఎల్బి చేసిన వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది, ఎల్ఎల్బి చేసిన వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. సో కాబట్టి అట్లా, సో ఎక్కడైనా ఉన్నాడు ఎల్ఎల్బి చేసిన వాళ్ళు కూడా ఎల్ఎల్బి చేసిన వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక న్యాయ నిర్ణేతలుగా ఉంటారు కాబట్టి. ఇది కూడా ఏజ్ వచ్చేసి మినిమం 35 years 65 years age చూసినట్లయితే, సో 35 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాలు మొత్తం మీద. సో మీకు క్వాలిఫికేషన్ చెప్పేసిన ఏంటి, ఎంఏ సోషియాలజీ, ఎంఏఎస్డబ్ల్యూ మరియు PSYCHOLOGY చేసిన వాళ్ళకి అవకాశం ఉంటుంది. తర్వాత వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ కూడా మీరు పెట్టండి ఎవరైతే ఈ సోషియాలజీ. సో కంపల్సరీగా ఇక్కడ ఈ ఏదైతే మనము 5 మెంబర్స్ టీమ్ అనుకున్నామో ఆ 5 మెంబర్స్ అంటే చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో 5 మెంబర్స్లో కంపల్సరీ ఒక మహిళ అనేది కంపల్సరీ ఉండాలని చెప్పేసి నిబంధన పెట్టారు. సో దానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చిండు, పూర్తిగా డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ మీకు డౌట్ ఉంటే కూడా ఇక్కడ ఓపెన్ చేసుకుని చూసుకోవచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ సైట్లో వేకెన్సీస్ పోస్ట్ చేసాము. Vacancy eligible criteria, application form అంటే ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ వస్తాయి, మీరు అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో, ఎలాంటి డబ్బులు కట్ట అవసరం లేదు. మీరు ఫ్రీగా అప్లికేషన్ చేసుకోవచ్చు, మీ ఫోన్ నుంచి కానీ లేదా ఏదైనా కంప్యూటర్ నుంచి కానీ మీరు ఈజీగా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి డబ్బులు లేవు. So for any technical assistant please email, ఏమైనా ప్రాబ్లం ఉంటే ఈ నెంబర్కు మీరు ఇక్కడ ఉన్నటువంటి జీమెయిల్కు పంపితే వాళ్ళు దాన్ని రెక్టిఫై చేస్తారు. Apply for post, chairperson, membership ఈ విధంగా చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రియారిటీ డిస్ట్రిక్ట్స్, ఏ డిస్ట్రిక్ట్ అయితే ఆ డిస్ట్రిక్ట్ ఇట్లా ఇవ్వచ్చండి. మనం సుమారుగా ఎన్ని డిస్ట్రిక్ట్లు ఇవ్వచ్చు? 5 డిస్ట్రిక్ట్స్ వరకు కూడా ఇవ్వచ్చు. 5 డిస్ట్రిక్ట్లు అప్లై చేసుకోవచ్చు అన్నట్టు. కాబట్టి ఇది మామూలుగా దేనికి సంబంధించింది? ఇది CWC అంటే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సంబంధించింది. ఇంకోటి JJB అనేటువంటి దానిలో ఉన్నటువంటి పోస్టులు ఇవన్నీ కూడా ఫిల్అప్ చేసి ఈజీగా మీరు ఫోన్లో కూడా చేసుకొని కూడా పంపవచ్చు. ఇది క్వాలిఫికేషన్ కూడా అడుగుతున్నా, అంటే మామూలుగా 10th, inter, degree, PG, PhD ఉంటే PhD కూడా అడిగిండు. సో ఇవన్నీ కూడా మీరు దీనిలో ఎప్పుడు పాస్ అయ్యారు, తర్వాత అప్లోడ్ కూడా చేయాల్సి వస్తుంది. దీనికి సంబంధించిన కొన్ని అప్లోడ్ కూడా చేయాల్సి వస్తుంది. సో ఇంతకుముందుకు ఏమన్నా ఆర్గనైజేషన్లో పనిచేస్తే ఆ పనిచేసిన ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతాడు. కాబట్టి ఎందుకంటే దీన్ని పిలుస్తారు ఇక్కడ మీ application photo, proof of the age certificate, SSC certificate upload చేయమంటున్నాడు. క్యాస్ట్ అంటే ఇక్కడ సర్టిఫికేట్ ఆఫ్ క్వాలిఫికేషన్ అడుగుతున్నాడు. కాబట్టి ఆధార్ కార్డు కూడా అప్లోడ్ చేయమంటున్నాడు. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ క్లియర్గా మీరు వన్ బై వన్ చూసుకుంటూ అప్లై చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి. ప్రతిదీ కూడా కామెంట్ రూపంలో పెడితే నేను నెక్స్ట్ ఇంకో వీడియో చేసినప్పుడు మీకు క్లుప్తంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. Thank you to all.